అమ్మ మీ ఇండ్ల పొంటి మేము రికవరీకి వస్తే మా పైన దాడులకు జరుగుతాయి, దాడులకు వస్తున్నారు మహిళలు, దాడులకు వస్తున్నారు, మగవాళ్ళు వస్తున్నారు, ఆడవాళ్ళు కలిసి మా మీద దాడులు చేస్తున్నారు. పొలిటికల్ గా
మగవాళ్ళకి ఏం పని ఇప్పుడు? లోన్ అనేది మహిళలు తీసుకున్నారు, వాళ్ళకి ఏం పని?
మగవాళ్ళు ఇప్పుడు భార్యలు తీసుకుంటారండి, లోన్లు తీసుకుంటా అప్పుడు అయితే భార్య వాళ్ళు కట్టక ఇప్పుడు అందరం 10 మంది మహిళలు వాళ్ళ ఇంటికి రికవరీకి వెళ్తే ఆమెను ఇంట్లో చేసి వాళ్ళ భర్త బయటికి వస్తాడు. వచ్చేసి ఏం చేస్తారో చేసుకోపోండి, మెల్లగా కడతాము. ఇప్పుడు లైవ్ లో కూడా మొన్న ఒక మెంబర్ చెప్పింది నా మీద ఏమని, 36 నెలల వాయిదాలు ఉంటాయి, లోను ఎప్పుడన్నా కట్టొచ్చు అంట. మరి మీరు అందరు చెప్పండి అమ్మా, 36 నెలల వాయిదాలలో లోన్ ఎప్పుడన్నా కట్టొచ్చా లేకపోతే నెల నెల టైంకి కట్టాలా? 36 నెలల వాయిదాల ఎప్పుడన్నా కట్టొచ్చు అని చెప్పడం జరిగింది. తను చెప్పడం మూలాన ఈ రోజు మంచి గట్ట సంఘాలల్లో కూడా ఒకరిని చూసి ఒకరు ఎగ్గొట్టడం స్టార్ట్ చేసిర్రు. ఆ విధంగా అప్పుడు 10 సంఘాలు ఆ ఏరియాలో ఉన్న ఎన్పిఏ ఇప్పుడు మొత్తం అన్ని సంఘాలకు వాకుతుంది. ఒకరిని చూసి ఒకరు ఎగ్గొట్టడం స్టార్ట్ చేస్తుర్రు. ఇలానే చేసుకుంటా పోతే మొత్తము ఏ బ్యాంకర్ కూడా మన